Sri Telugu Vastu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి టాపిక్ ఏంటంటే, ఇంట్లో తులసి కోటను ఎక్కడ పెట్టుకుంటే మంచి ఉత్తమ ఫలితాలు అందుతాయి అని విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా ఇది మన యొక్క గృహం. ఇది వచ్చేసి తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర. ఈ దిక్కులు అనేది నేను ఆల్రెడీ ఇదివరకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఐకార్డులో ఇస్తాను, అదేవిధంగా ఎండ్ స్క్రీన్లో కూడా ఉంటుంది, మీరు చూడండి. ఈ గృహానికి మనం తులసి కోట ఎక్కడ పెట్టాలంటే దానికన్నా ముందు మనం తులసి కోట వేరు, తులసి వేరండి. తులసి కోట అంటే మనం రెడీమేడ్గా ఇప్పుడు కాంక్రీట్ దొరుకుతున్నాయి, అదేవిధంగా పాలరాయితోని స్టోన్తో తయారు చేసినటువంటి కుండీలు కూడా దొరుకుతూ ఉన్నాయి. అది తులసి కోట. మనం సిమెంట్తో చేయించుకున్నది కూడా తులసి కోట, ఒక దిమ్మ కింద తయారు చేసింది తులసి కోట. తులసి మొక్క మనం నేల మీద వేసుకునే తులసి మొక్క. నేను ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నానంటే, తులసిని గుమ్మానికి ఎదురుగా వేయమని చెప్పబడి ఉంది. అంటే మన ప్రధాన సింహద్వారానికి కానీ పెరటి పెరటి గుమ్మానికి ఎదురుగా తులసిని పెంచమని ఉంది. కాకపోతే మనం వాస్తు శాస్త్రానికి వచ్చేసరికి చాలామంది చెప్పేది ఏంటంటే గుమ్మానికి ఎదురుగా ఉండొచ్చు అని చెప్తున్నారు. అదే వాస్తు శాస్త్రంలో గుమ్మానికి ఎదురుగా మనకి ఎటువంటి కట్టడాలు కానీ నిర్మాణాలు కానీ లేదంటే బరువు అయినటువంటి ఆబ్జెక్ట్స్ కానీ ఉండకూడదు, ఎండ్ టు ఎండ్ క్లియర్గా ఉండాలి అని చెప్పేసి మనకి చెప్పబడి ఉంది. సో మనకి తులసి కోట దిమ్మ కింద నిర్మాణం చేసిందా లేదంటే రెడీమేడ్ తెచ్చి పెట్టుకున్న అపార్ట్మెంట్లో ఇప్పుడు మనకి దిమ్మలు కట్టుకోవడానికి అవకాశం లేదు. చిన్న చిన్న కుండీలు రెడీమేడ్ తెచ్చుకుంటున్నారు, కొంతమంది ప్లాస్టిక్ కూడా తెచ్చుకుంటున్నారు. ప్లాస్టిక్ బరువు అయినా అవ్వకపోయినా ఆ ప్లాస్టిక్లో మీరు మట్టి ఫిల్ చేస్తారు కదా, అది బరువు అవుతుంది. గుమ్మానికి ఎదురుగా ఉండరాదు, అది ఫస్ట్ కండిషన్. కొంతమంది పెట్టుకోమంటున్నారు, కానీ నాకు తెలిసినంత వరకు నా పరిజ్ఞానం ప్రకారం, మా గురువులు మాకు చెప్పిన దాని ప్రకారం కూడా గుమ్మానికి ఎదురుగా తులసి కోట ఉన్న వాళ్ళు కొద్దిగా నెగిటివ్ ఫలితాలు, నెగిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. తులసి కోట ఇంట్లో ఉండడం లక్ష్మీప్రదం హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచిది, కానీ గుమ్మానికి ఎదురుగా మాత్రం పెట్టకండి. ఫస్ట్ కండిషన్ ఏంటంటే గుమ్మానికి ఎదురుగా ఉండరాదు. సో ఇకపోతే ఎక్కడ ఉండాలి? ఉచ్చ స్థానాల్లో ఉండాలి. మనకు ఉచ్చ స్థానాలు ఏమవుతాయండి? ఉత్తరానికైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, తూర్పుకైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, పడమర అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, దక్షిణం అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇవి నాలుగు కూడా నాలుగు దిక్కులకి ఉచ్చ స్థానాలు అవుతాయి. కాకపోతే దీంట్లో మనకు దక్షిణాన్ని ఉన్న ఉచ్చ స్థానంలో తులసి కోటను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టరాదు. సో ఈ ప్లేసు అసలు దక్షిణంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసి కోటను పెట్టొద్దండి, ఎందుకంటే అది లక్ష్మీప్రదమైంది, లక్ష్మీదేవితో సమానం. కాబట్టి దక్షిణానికి అధిపతి ఎవరంటే యముడు. యముడు అధిపతిగా ఉన్న కారణం చేత మన దక్షిణ దిశలో తులసి కోటను ఏర్పాటు చేస్తే నెగిటివ్ ఫలితాలు, పాజిటివ్ ఫలితాల బదులు నెగిటివ్ ఫలితాలు మీరు అందుకోవడం జరుగుతుంది.
ఇక ప్రధానంగా నా ప్రిఫరెన్స్ ఏంటంటే ఉత్తరం కుబేర స్థానం. ఉత్తరానికి అధిపతి ఎవరండి? కుబేరుడు. కుబేరుడు కాబట్టి ఉత్తరంలో మీరు ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు పొందుతారు. రెండవ స్థానం ఏంటంటే తూర్పు. తూర్పుకి ఇంద్రుడు అధిపతి కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే ఉత్తర మధ్య స్థానం, తూర్పు మధ్య స్థానం. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్, ఇది సెకండ్ ప్రిఫరెన్స్. ఇంకా తప్పలేదు అన్నప్పుడు మూడో ప్లేస్ ఏంటంటే పడమర మధ్య స్థానంలో కూడా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. మనకు ఇప్పుడు వచ్చేసి కొంతమంది సెంటర్ గుమ్మాలు పెట్టించడం జరుగుతుంది. సెంటర్ గుమ్మాలు పెట్టడానికి కూడా చాలా కండిషన్స్ ఉన్నాయి. అవి పూర్తిగా రాణిస్తాయా రాణించదా అనేటువంటిది రానున్న కాలంలో మీరే చూస్తారు. దాని విషయం గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం బ్రీఫ్గా. ఒకవేళ మీ ఇంటికి సెంటర్ గుమ్మం ఉందంటే గుమ్మానికి ఎదురుగా ఉండొద్దు అన్నారు కదండి, మరి ఎటువైపు పెట్టుకోవాలి? కుడి వైపు పెట్టాలా, ఎడమ వైపు పెట్టాలా? అంటే ఈశాన్యం వైపు పెట్టాలా, ఆగ్నేయం వైపు పెట్టాలంటే ఆగ్నేయం వైపు పెట్టొద్దు, నేను ఉచ్చ స్థానంలోనే పెట్టమన్నాను కదా. దాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని నైన్ పార్ట్స్ చేసుకోండి, దీన్ని కూడా నైన్ పార్ట్స్ చేసుకోండి. నైన్ పార్ట్స్ చేసుకుని ఇక్కడ రెండు భాగాలు తప్పించండి, ఇక్కడ కూడా రెండు భాగాలు తప్పించండి. ఈశాన్యం మూలనున్నటువంటి రెండు భాగాలు తప్పించి మిగిలిన స్థానాల్లో మీరు తులసి కోటను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, పూర్తి మూలకు వెళ్ళొద్దు. వాయవ్యం అంటే పెంట, ఈ మధ్య స్థానంలో నుంచి అలా వాయవ్యం వైపు రిమైనింగ్ పార్ట్స్లో మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి దోషం లేదు. ఇకపోతే ఇంట్లో కొంతమంది బృందావనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. బృందావనం అంటే మళ్ళీ ఏదో కొత్త పదం తీసుకొచ్చాను అని అనుకోవద్దండి, సినిమా పేరు కూడా కాదు. బృందావనం అంటే తులసిని మనం ఇంట్లో పెంచుకోవడం, అంటే పూజించే తులసి కాదు, వాటిని తుంచి ఇంట్లో పూజ గదిలో కానీ, ఇంట్లో దేవుడి దగ్గర కానీ, నారాయణుడి దగ్గర పూజ చేసి మంచి ఫలితాలు పొందడానికి ఆరు బయట కానీ లోపల కానీ మనం ప్రహారీ లోపల అంటే కాంపౌండ్ లోపల కూడా మనం బృందావనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అలాంటి బృందావనాన్ని మీరు ఇంట్లో ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చండి. ఎందుకంటే తులసి మొక్క భారీగా పెరగదు, మహా అయితే టూ త్రీ ఫీట్స్ పెరుగుతుంది, కొన్ని చోట్ల అయితే ఫోర్ ఫీట్స్ వరకు పెరుగుతుంది. అటువంటి బృందావనం ఎప్పటికప్పుడే తుంచుతూ ఉంటారు కదా మీరు ఇంట్లో పూజ చేసుకోవడానికి. అలాంటి తులసి కోట బృందావనం అనేది మీరు ఈ ఆగ్నేయం మూల ఏర్పాటు చేసుకున్న పెద్దగా దోషం ఏమి ఉండదు. లేదంటే వాయవ్యం మధ్య స్థానం నుంచి ఇటువైపు ఇక్కడ వరకు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది దోషం ఏమీ ఉండదు. సో ఇకపోతే పురాణాల ప్రకారం గుమ్మానికి ఎదురుగా ఉండాలి అని చెప్పేసి ఉంది. మరి దాని అర్థం ఏంటండి అంటే మనం బ్రీఫ్గా బాగా పరిశీలించినట్లయితే పూర్వపు రోజుల్లో పెరట్లో తులసి ఉండేది, ఎందుకంటే మనం లోపల నారాయణని పూజ చేయడానికి. ఆ ఉద్దేశంతో గుమ్మానికి ఎదురుగా పెరట్లోకి పొద్దున్నే ఎందుకు వెళ్తామండి? అవసరాల నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు తులసి లక్ష్మీప్రదం కాబట్టి లక్ష్మీదేవిని దర్శనం చేసుకున్న ఫలితము వస్తుందని చెప్పేసి గుమ్మానికి ఎదురుగా ఉండాలి అని చెప్పేసి అన్నారు. బృందావనం ఏర్పాటు చేయమన్నారండి, తులసి కోటని కాదు. తులసి కోట మనకి ఈ మూలల్లో ఏర్పాటు చేస్తే బరువే అవుతుంది కాబట్టి ఈశాన్యం మూల వద్దు. అదేవిధంగా ఈశాన్యం మూలనే కాదు, మూలలు వద్దు, ఏ మూలలు కూడా వద్దండి, రెండేసి భాగాలు విడిచిపెట్టండి. గుమ్మానికి ముందు వద్దు. ఉచ్చ స్థానంలో ఎక్కడ ఏర్పాటు చేసుకున్నా పర్వాలేదు. అదేవిధంగా దక్షిణాన్ని వద్దు, దక్షిణంలో ఎక్కడా కూడా వద్దండి, ఎక్కడ కూడా పెట్టొద్దు. సో మిత్రులారా, మీ అందరికీ కూడా తులసి కోటని ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనే విషయం సంపూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదంటే వాట్సాప్లో కూడా మమ్మల్ని సంప్రదిస్తే మీకు వచ్చేటువంటి ఎటువంటి వాస్తు సందేహాన్నైనా మేము సొల్యూషన్ చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.